కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ ఆంజనేయులకు జీవో నెంబర్ 53 ప్రకారంను రద్దు చేయాలని మాల మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న, నందవరం మండల సీనియర్ నాయకులు పంపయ్య, మాల మహానాడు పట్టణ అధ్యక్షుడు ఎద్దుల చెన్నయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు రంగన్న, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి బి ఏసేపు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి కె అనీఫ్, మంత్రాలయం రైతు కూలీ సంఘం నాయకులు బాబు, రైతు కుల సంఘం జిల్లా నాయకులు సంశాన్లు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదాసి కురువ, మాదారి కురువలు కర్నూలు జిల్లా నందు లేరని, వారి పేర్లు వాడుకొని కురువలకు ఎస్సీ సర్టిఫికేట్లు పంపిణీ చేస్తే నిజమైన ఎస్సీలు అన్యాయం అవుతారని వారు తెలిపారు. జీవో నంబర్ 53ను రద్దు చేసి ఎస్సీలకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
53 జీవోని రద్దుపరచాలి. మా ప్రాంతంలో మాదాసి కురువ, మాదారి కురువ లేరు. ఆ జీవో రద్దుపరచాలని డిమాండ్ చేస్తున్నాం మాలమహానాడు. అంతేకాదు, గతంలో కూడా అభిషేక్ అనే మన జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి అందరికీ కూడా గతంలో కూడా పలుమార్లు మేము డిమాండ్ చేశాము. ఈ జారీ చేసిన ఎడల, ఆ జారీ చేసిన ఎడల ఎంఆర్ఓ కానీ ఎవరైనా కానీ వాళ్ళపైన కూడా కేసులు బనాయిస్తాము. హైకోర్టులో రిట్ చేశాము. ఇంతవరకే రాలేకున్నా ముందు జారీ చేస్తున్నారని మాకు హెచ్చరిస్తున్నారు. దానికోసమే మేము 53 జీవోను రద్దుపరచాలని డిమాండ్ చేస్తున్నాము. నేను మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న.